హాయ్ అండి అందరికీ, welcome back to Vishruthi world. మొన్న అయితే కాల్వేలికి ఆనియన్ గడ్డ అయిందని చిన్న సర్జరీ అని అయితే వీడియో అయితే పెట్టాను కదా, అది 2 డేస్ అయింది. మళ్ళీ డ్రెస్సింగ్కి రావాలని డాక్టర్ అయితే చెప్పిండు. 10 days day by day రావాలని అయితే చెప్పిండు. డ్రెస్సింగ్ కోసం అని అయితే వెళ్ళినాం. అక్కడ డ్రెస్సింగ్ చేపించడం కోసం పట్టి తీసిండు. మళ్ళీ ఫుల్ బ్లీడింగ్ అయితే వచ్చేసింది. అసలుకి 2 డేస్ అవుతుంది కట్టి, మొన్న నిన్న ఈరోజు డ్రెస్సింగ్ చేసినా కూడా పట్టి ఇప్పంగానే పటపటాని రక్తం పోతుంది. అసలుకి కొంచెం కూడా అసలు మానినట్టుగా అయితే ఇంత కూడా లేదు అసలుకి. అబ్బా చిన్నదే అనుకున్నా కానీ డాక్టర్ చెప్పిండమ్మ నువ్వు చిన్నదే అనుకొని ఊరుకోకు, ఎంత జాగ్రత్త ఉంటేనే అది తగ్గుతుంది, లేకపోతే మట్టుకు ఇంకా ఎక్కువ అవుతుంది, అది చిన్నదని అస్సలు అశ్రద్ధ చేయొద్దు అన్నాడు. అస్సలకి అబ్బో.